మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపకులు జాతీయ అధ్యక్షులు Ramachandra Yadav ఈరోజు విశాఖలో తన పర్యటనని వేగవంతంగా పూర్తి చేస్తున్నారు. మనతో పాటు Ramachandra Yadav గారు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఈరోజు విశాఖ పర్యటన గల ముఖ్య కారణం ఏంటి సార్?
ఈరోజు స్థానికంగా గాజువాక నియోజకవర్గంలో జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా స్థానికుల ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు అందరికీ తెలిసిన విషయమే, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి వేలాది మంది కార్మికులను మోసం చేస్తూ ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం జరుగుతుంటే, గతంలో అధికారంలోకి రాకముందు కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరూ కూడా మేము అధికారంలోకి వస్తే ప్రైవేటీకరణను వ్యతిరేకించి నిలుపుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ వైపుగా వెళ్తుంటే ఎవ్వరూ నోరు మెదపకపోవడము చాలా దుర్మార్గమైన చర్య. స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున పూర్తి స్థాయిలో BCY party మద్దతిచ్చి వాళ్ళు చేసే పోరాటానికి అండగా ఉంటుందని చెప్పి, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమం, ఎలాంటి ఆందోళన కార్యక్రమం చేయాలి, ఎలాంటి ఉద్యమం చేయాలనే దానిపైన ఈరోజు కార్మికులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
Ramachandra Yadav గారు బీసీ నేతగా ఉత్తరాంధ్ర ప్రజలకి బాగా పరిచయం సార్. మిగతా వర్గాలన్నీ కూడా ఈ విధంగా కలుపుకొని ముందుకు వెళ్ళబోతున్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రధాన రెండు పార్టీలు బీసీలకు చేస్తున్న అన్యాయాల గురించి ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తూ మిగిలిన అన్ని వర్గాలను కూడా కలుపుకొని రాబోయే రోజుల్లో రాజకీయ చైతన్యం ద్వారా ఒక రాజకీయ మార్పు కోసం BCY party ప్రయత్నం చేస్తోంది. దీనికి అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ, బలమైన రాజకీయ వ్యవస్థ తయారవుతుంది. దానికోసం BCY party పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది.
సనాతన ధర్మం వైపు ఎక్కువగా కార్యక్రమాలు మీరు తిరుపతిలో మీరు ఆందోళన కానీ ర్యాలీలు ఇవన్నీ చూసాం సార్. ఏ విధంగా చూస్తున్నారు దాన్ని?
ఈరోజు రాష్ట్రంలో వెనకబడిన కులాలకు జరుగుతున్న అన్యాయంతో పాటు అత్యధిక శాతం ఉన్న వెనకబడిన కులాలు అన్యాయానికి గురవుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్న హిందువులు కూడా వెనకబడే కార్యక్రమము, అణచివేసే కార్యక్రమం జరుగుతోంది. దీన్ని పార్టీలు, నాయకులు ఒక రాజకీయపరమైన అంశంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు తప్ప నిజంగా హిందువులకు, హైందవ ధర్మానికి, సనాతన ధర్మానికి అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించే పరిస్థితి లేకుండా పోతోంది. దీని మీద కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా BCY party definite గా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Thank you sir. ఏదైతే ఈరోజు విశాఖ పర్యటనలో భాగంగా ఏదైతే స్టీల్ ప్లాంట్ ఎంతో మంది ప్రాణ త్యాగాలు చూస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్కు మాట ఇచ్చి కూటమి నేతలు కూడా అందరూ కూడా మాట తప్పారని ఖచ్చితంగా భారత చైతన్య యువజన పార్టీ స్టీల్ ప్లాంట్కు అండగా నిలబడుతున్నారు. అలాగే హిందువులకు కూడా యువతకి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా భారత చైతన్య యువజన పార్టీ అండగా నిలబడుతుంది. ఈ రాష్ట్రంలో ప్రత్యేక పార్టీగా కూడా నిలబడిపోతుందంటూ కూడా వ్యవస్థాపకులు జాతీయ అధ్యక్షులు Ramachandra Yadav తెలిపారు. Power to studio.